హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. Plate మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందా ఏంటో చెప్పండి చూద్దాం. ఈరోజు నేను దిబ్బ రొట్టె వేసానండి. మంచి చట్నీలతో సర్వ్ చేసుకుంటే ఆహా సూపర్ టేస్ట్ వచ్చింది. అలాగే ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ కదా ఇది, క్విక్గా టేస్టీగా చేసుకుందాం, వచ్చేయండి మరి. ముందుగా నేను మినపగుళ్ళని ముందు రోజు రాత్రే నానబెట్టుకున్నానండి. అంత టైం కుదరదు అనుకునేవాళ్ళు మినిమం నాలుగైదు గంటలు నానితే బాగుంటుంది పప్పు. అలా అయితేనే దిబ్బ రొట్టి పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ముందు రోజు రాత్రి నానబెట్టేసుకున్నాను. ఉదయాన్నే చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసి, నా దగ్గర గ్రైండర్ లేదు, మిక్సీ జార్లోనే మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసేసుకున్నాం, సరేనా? చూడండి, మిక్సీ జార్లోనే నిదానంగా ఓపిగ్గా, మరీ ఎక్కువ నీళ్ళు పోయకుండా, గారెల కన్నా కొంచెం పలుచగా, చూడండి వెన్నపూస మాదిరిగా మెత్తగా కనిపిస్తుందా? ఈ అంత మృదువుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే చక్కగా దిబ్బ రొట్టి లోపల దాకా ఫ్లఫీగా వెళ్ళి మంచిగా బబుల్స్ ఫామ్ అయ్యి గుల్లగా వస్తుందండి. లేదంటే సతికిలు పడి మొద్దులాగా ఉంటుంది, తినేటప్పుడు సుద్దలు సుద్దలుగా అనిపిస్తుంది. సో కాబట్టి చూసి గ్రైండ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న పిండినంతటిని ఒక గిన్నెలో వేసి నేను ఒక బుడ్డి గ్లాసు బియ్యపు రవ్వ వేస్తున్నానండి. మీరు ఈ బియ్యపు రవ్వ ప్లేస్లో ఇడ్లీ రవ్వ లేదా బొంబాయి రవ్వ ఏ రవ్వ వేసినా బాగుంటుంది. కాకపోతే మినప్పిండితో డైరెక్ట్గా అయితే కనుక రాదు, సుద్దలాగా ఉంటుంది లేదా ఇరిగిపోయే అవకాశం ఉంటుందండి, పర్ఫెక్ట్గా రాదు. అందుకని ఒక బుడ్డి గ్లాసు నేను బియ్యపు రవ్వ వేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి వేళ్ళతో ఇలా ఒక ఐదు నిమిషాలు బీట్ చేస్తే మంచి ఫ్లఫీగా వస్తుందండి దిబ్బ రొట్టి. మీ అందరికీ దిబ్బ రొట్టి ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. నాకు మా చిన్నప్పుడు ఎక్కువగా మా చిన్నప్పుడు అంతా కూడా అన్నాలే ఉండేవండి, టిఫిన్లు ఎక్కడ ఉండేవి. ఇప్పుడున్న పిల్లలకి రకరకాలు చేసి పెట్టినా తినడానికి కూడా ఇష్టపడరు అసలు. ఏంటో పిల్లలు జనరేషన్ మారే కొద్దీ కొత్త కొత్త అలవాట్లు వస్తున్నాయి కదా. పిండిని ఫ్లఫీగా కలిపి పక్కన పెట్టేసుకొని మందపాటి మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం అంటే కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనం నాలుగైదు దోశలకి వేసే అంత ఆయిల్ అయితే పట్టదు, అది మాత్రం కన్ఫామ్. చక్కగా ఆయిల్ వేడెక్కాక సిమ్ములో పెట్టి చేతిని తడి చేసుకుంటూ చూడండి ఈ మాదిరిగా చక్కగా ఒత్తేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో కనీసం పది నిమిషాల నుండి పావు గంట వరకు కదపకుండా చక్కగా మగ్గనివ్వండి. అలా అయితేనే బాగుంటుంది. ఇలా చే చేయి పెట్టి చేయడం వల్ల కాలుతుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ కాలేదండి. చేతిని కాస్త తడి చేసుకుంటూ కదుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మంచిగా రౌండ్గా వచ్చాక మూత పెట్టి పది నిమిషాలు అయ్యాక చూపిస్తున్నాను చూడండి. అట్ల కాడతో జస్ట్ అలా ఉల్టా చేస్తే చూడండి ఎంత బాగా తిరిగిందో. అంతే అండి, మనం వేసిన ఆయిల్ అంతగా ఏమీ పీల్చుకోదు. పైగా ఈ దిబ్బ రొట్టి చూడండి, రెండు వైపులా చక్కగా కాలాక ఆహా కరకరలాడుతూ ఎంత క్రంచీగా వచ్చిందో కదా, చూడటానికి యమ్మీగా ఉంది కదా. ఎప్పుడైనా మనం దూర ప్రయాణం వెళ్తున్నప్పుడు ఇలాంటి హెల్దీ ఫుడ్ చేసుకొని చల్లారాక బాక్సుల్లో ప్యాక్ చేసుకొని వెళ్తే చక్కగా హెల్దీగా ఇంట్లో చేసుకునేదే ఆరోగ్యంగా తినొచ్చండి. కమ్మగా కూడా ఉంటుంది. దూర ప్రాంతాల్లో ఉండే ఫుడ్ అంతగా మనకు నచ్చదు కదా, అలాంటప్పుడు ఇంట్లో ఇలాంటివి చేసుకుంటూ ఉంటే కొంచెం డిఫరెంట్గా ఉండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు ఇలాంటివి చేసేవారండి, నెల రోజులకో పదిహేను రోజులకో ఒకసారి. అప్పుడు కళ్ళకద్దుకొని తింటాం కదా లొట్టలు వేసుకుంటూ ఆహా యమ్మీ అని. ఇప్పుడు ఇలాంటివి చేసి పెడితే పిల్లలు ఎక్కడ తింటున్నారు చెప్పండి. దిబ్బ రొట్టె చక్కగా చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. దీన్ని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుంటున్నానండి. ఒక్క ముక్క తిని కాసిన్ని నీళ్ళు తాగితే కడుపులో అలా పడుంటుంది చూడండి ఎంత ఫ్లఫీగా మీకు కనిపిస్తుందా. లోపల గ్యాప్లు వచ్చి చక్కగా ఉడికింది, చేయి కాలిపోతుందండి. ఇప్పుడు వీటిని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి. నేను పిల్లలకి నెయ్యి వద్దన్నారు. కారపొడి, టమాటా పచ్చడి, అల్లం చట్నీతో సర్వ్ చేశాను. సూపర్గా వచ్చిందండి. చూసారా? నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయినా మీరు ట్రై చేస్తారు కదా ఈ దిబ్బ రొట్టెని. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకుండా ఉంటాను. మరి నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. వేడి చల్లారక ముందే ఒక ముక్క నేను కూడా పొట్టలో వేసేస్తాను.